జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రాయచోటిలో వైఎస్ఆర్ పెవిలియన్ గ్రౌండ్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. చాలా అద్భుతంగా దీన్ని అయితే తీర్చిదిద్దుతున్నారు. ఇంకా కొన్ని రోజులలోనే ఈ స్టేడియం మొదలై ఇక్కడ క్రీడాకారులు కూడా ఆడేదానికి సిద్ధంగా ఉన్నారండి. చూడండి, మీకు అందరికీ ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇక అతి తక్కువ రోజుల్లోనే ఇక్కడ పిచ్ అంతా రెడీ చేసి క్రీడాకారులు ఆడేదానికి, అలాగే రంజీ ట్రోఫీ మ్యాచ్లు కూడా జరిగే విధంగా ఇక్కడ పిచ్చునైతే సిద్ధం చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ పెవిలియన్లో పై భాగంలో ఇక్కడ విఐపీస్ కానీ అలాగే క్రీడాకారులు కూర్చొని మ్యాచ్ని వీక్షించే విధంగా ఇక్కడ ఈ హాల్ని అయితే రెడీ చేయడం జరిగిందండి. చాలా అద్భుతంగా రెడీ చేశారు. చూడండి ఎలా ఉందో, మొత్తం గ్రౌండ్ అంతా చూడొచ్చు, మ్యాచ్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వైఎస్ఆర్ స్టేడియం ఓపెనింగ్కి వచ్చిన ప్రజలు, అలాగే ఈ నక్కవాండ్లపల్లిలోని ప్రజలు, రాయచోటిలోని ప్రజలు ఇలాంటి స్టేడియం శ్రీకాంత్ రెడ్డి గారు ఇక్కడ నిర్మించడం చాలా గర్వంగా ఉంది అని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారండి.